హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూడండి, మా పిల్లలిద్దరూ వాళ్ళ స్కూల్లో Christmas సెలబ్రేషన్ అండి. వాళ్ళని ఎలా రెడీ చేశానో చూసేయండి. మా బాబుకి ఫస్ట్ ప్యాంట్ వేసి అడిగే ఒక ఇన్ ఇన్నర్ బనియల్ వేసానండి. దాని తర్వాత ఇదొక చిన్న టాప్ అండి. టాప్కి ఇలా చున్నీ వైట్ కట్టేశాను, మనం ఎలా అయితే కట్టుకుంటామో అలా పని చేసేటప్పుడు. Then పైనేమో ఒకటి నా దగ్గరేమో పట్టు టవల్ ఉంటుంది కదండి, అది వేసి ఒకటి టై చేసేసాను అన్నమాట బ్లూ కలర్తోన. ఇప్పుడు వచ్చేసి పాప రెడీ అవుతుంది. సో ఇక్కడ చూడండి, మా పాపకి గౌన్ వేసిన తర్వాత అమ్మాయి కదండి, అందుకని ఫస్ట్ రెడీ చేసేసాను. అండ్ ఇక్కడ గాజులు వేస్తున్నాను, అమ్మాయి కాబట్టి అన్నీ వేయాలనిపిస్తుంది. అండ్ తనకి ఈరోజు వచ్చేసి ఏంజల్ గెటప్ అన్నమాట. ఇక మా బాబు వచ్చేసి యేసు ప్రభు వాళ్ళ డాడీ అంటే జోసఫ్ అన్నమాట. సో ఆ గెటప్కి. అండ్ మా పాప వచ్చేసి ఏంజల్ గెటప్. వీళ్ళిద్దరిని తయారు చేసేసరికి నాకు తల ప్రాణం తోకకొస్తుందన్నమాట. సో మా పాపకి వింగ్స్ పెట్టాక ఇక్కడ బొట్టు పెడుతున్నాను. ఎంత రెడీ చేసినా ఇంకా మా పాపకి బొట్టు పెట్టకపోతే నాకు మనసు ఎందుకు ఆగదు. సో తినకు బొట్టు పెట్టేసి పౌడర్ వేసేసి ఇంకా తుడిచేస్తున్నాను పౌడర్ని పైన పైన. సో ఇక్కడ చూడండి, మా పాప కూడా ఆల్మోస్ట్ తయారైపోయింది. కాకపోతే ఇంకా తనకి తలలో అది ఉంటుంది కదండి, అది హెయిర్ బ్యాండ్, అది పెట్టేసాను అనమాట. సో తల దువ్వి అది పెట్టేసి మెడలో కూడా ఇప్పుడు చూడండి దండ వేశాక ఇంకా కొంచెం కల కళగా అనిపిస్తుంది మొహంలో. ఇద్దరు తయారైపోయారనమాట. నాకు వీళ్ళిద్దరిని తయారు చేసేకి వన్ అవర్ పట్టిందండి ఆల్మోస్ట్. ఎందుకంటే పొద్దున్నే పిల్లలు లేవరు, స్నానం చేయించి ఇవన్నీ చేయించాలి. ఇక్కడ చూడండి, కన్ను దగ్గర బొట్టు అనుకునేరు, అది మా పాప టూ డేస్ ముందల స్కూల్లో జారుడు బండ ఉంటుంది కదండి, దాని మీద నుంచి జారేసి పడిపోయిందన్నమాట. అది ఇంకా తగ్గలేదు. సో ఇద్దరు తయారైపోయారు. నేను కొంచెం వీడియోస్ కోసమని వీళ్ళని నడిపిస్తున్నాను. చూడండి, మా బాబు ఏమో జోసఫ్ అంటే యేసుప్రభు వాళ్ళ డాడీ, ఇంకా మా పాప వచ్చేసి ఏంజల్ గెటప్ అనమాట. దీనికంటే ముందు ఇయర్లో మా బాబు కింగ్ గెటప్ వేశారు, అదే పిక్ నేను ఇక్కడ పెట్టాను అనమాట. సో ఇది వచ్చేసి ఫస్ట్ టైం తయారైంది కదండి ఏదో ఒక ప్రోగ్రామ్కి. ఈ సంవత్సరమే బడికి వెళ్తుంది. అండ్ ఇప్పుడు ఏదో ఒక ప్రోగ్రామ్కి తను తయారైందని తనకి ఎక్కువ వీడియోస్ నేను తీసాను అనమాట. మా బాబుది ఇంతకుముందు చాలా వీడియోస్ తీసానులేండి, ఈ సంవత్సరం ఇంకా పాపకి అన్నమాట. సో ఇది వచ్చేసి వాళ్ళ స్కూల్లో. సో సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much friends. Bye bye.